హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈ వారం Cooku with జాతిరత్నాలు pre finale మాత్రం అదిరిపోయిందని చెప్పొచ్చండి. నిజంగా ఆ యొక్క లుక్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉండబోతుంది. ఇదేదో Bigg Boss season last finale ఎంత గ్రాండ్గా ఉంటుందో అలాగే వీళ్ళు కూడా చాలా గ్రాండ్గా రిచ్గా అందరూ రెడీ అవ్వడం కానివ్వండి, అలాగే వీళ్ళు చేసే ఫన్ కూడా చాలా అంటే చాలా బాగా ఉండబోతుంది. సో ఇన్ని రోజుల ప్రయాణంలో వీళ్ళు మంచి మంచి డిషెస్ చేసి జడ్జెస్ని మెప్పించడం, అలాగే మంచి మంచి ఫన్ చేసి ప్రేక్షకులందరినీ మెప్పించడం నిజంగా చాలా బాగా అనిపించింది ఈ ప్రోగ్రాం మాత్రం. ఎందుకంటే ఎప్పుడూ బోరింగ్గా ఉండే ఆ రెగ్యులర్గా వచ్చే క్యాండిడేట్స్ కాకుండా కొత్తగా వీళ్ళని తీసుకురావడం, అంటే వీళ్ళ చేత కుక్ చేపించడం, రెగ్యులర్ యాక్టివిటీస్ లాగా ప్రతిసారి ఆటలు పాటలు ఇవే కాకుండా ఈ కుకింగ్ షో అనేది నిజంగా చాలా బాగా అనిపించింది, డిఫరెంట్గా అనిపించింది నాకైతే మాత్రం. మరి మీకేమనిపించిందో కూడా కమెంట్స్ రూపంలో తెలియజేయండి. అలాగే ఎవరు ఫన్ బాగా అనిపించింది, అలాగే ఎవరు కుకింగ్ డిషెస్ నిజంగా మీకు బాగా అమేజింగ్గా అనిపించాయో ఇవన్నీ కూడా కమెంట్స్ రూపంలో తెలియజేయండి. మరి ఇప్పుడు ఫ్రీ ప్రీ ఫినాలీలోకి అయితే వీళ్ళు చేసే వంటలు ఏ విధంగా ఉండబోతాయో, అలాగే నిజంగా వీళ్ళు ఆ రాజ I mean రాజుల కాలం వాళ్ళలాగా వీళ్ళ గెటప్స్ కానివ్వండి, చెలికత్తెల్లాగా అమ్మాయిలు, అలాగే అక్కడ మంత్రుల్లాగా కొంతమంది, అక్కడ సేనాధిపతుల్లాగా ఇంకొంతమంది వీళ్ళు రెడీ అవి రావడం నిజంగా చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఇక కుక్స్ విషయానికి వచ్చేసేసరికి ఇక యష్మి అయితే అస్సలు సూపర్ అంటే సూపర్గా ఉందండి. ఎవరు ఏమనుకున్నా పర్వాలేదు కానీ బట్ తన డ్రెస్సింగ్ మాత్రం ఎక్కడ చూసినా అసలుకి ఒకటికి మించినది ఇంకొకటి లాగా అనిపిస్తుంది. నిజంగా తన డ్రెస్సింగ్ స్టైల్ మాత్రం అదిరిపోయిందనే చెప్పచ్చు. సో ప్రీ ఫినాలీలో maybe six members top six ఉన్నారు కాబట్టి సో శనివారము అలాగే ఆదివారము సో సండే మాత్రం ఇక కంప్లీట్ అయిపోతుంది షో. కానీ సాటర్డే చేసి వంటలు మళ్ళీ సండే కూడా వీళ్ళు వచ్చేటట్టున్నారు. ఎందుకంటే టూ డ్రెస్సెస్ని మనకు చూపించారు. సో ఫస్ట్ వచ్చేసి బ్లాక్ డ్రెస్ అండ్ సెకండ్ వచ్చేసరికి అది ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ డ్రెస్. మొత్తం ఆ డ్రెస్ మాత్రం యాష్ కలర్ లాగా అనిపించింది. బట్ తనకి చాలా అంటే చాలా బాగుంది యష్మి మాత్రం చూడ్డానికి. సో నార్మల్గానే తను చాలా బాగుంటుంది, బట్ ఇంకా రెడీ అయితే ఇంకా సూపర్గా ఉంటుంది. సో ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వాళ్ళు మంచి మంచి గెటప్స్తో అయితే ఈ యొక్క షోకి అయితే వచ్చేసారు ప్రీ ఫినాలే కాబట్టి. ఇక అలాగే అక్కడ విన్నర్స్కి ఇచ్చే ట్రోఫీ ఉంది చూడండి, అది కూడా సూపర్గా ఉంది. అంటే గంటులతో తయారు చేసిన ట్రోఫీ లాగా అనిపించి అనిపించినట్టుగా ట్రోఫీ డిజైన్ చాలా బాగా చేశారనే చెప్పచ్చు. మరి ఈ ట్రోఫీ ఎవరికి వెళుతుందో వాళ్ళు నిజంగానే చాలా లక్కీ అనే చెప్పచ్చు. ఎందుకంటే ఇన్ని రోజులు ఇటువంటి షో రావడం ఫస్ట్ టైం తెలుగులో. సో అటువంటిది ఇంకా ట్రోఫీ తీసుకుంటే ఇంకా బాగా అనిపిస్తుంది కదా. సో ఆల్రెడీ మనకు తెలిసిందే సుజాత గారు ఆ విన్నర్ అని, సో బాబా భాస్కర్ గారు రన్నర్ అని అందరూ ఇప్పటికే చెప్పేస్తున్నారు. మరి చూడాలి నిజంగానే ఇది కన్ఫర్మా లేదంటే ఇంకేమైనా జరుగుతుందా మెరాకిల్ అనేది చూడాల్సి ఉంది. బట్ ఏది ఏమైనప్పటికీ యష్మి ఆ ట్రోఫీ తీసుకోవాలని చాలామంది కోరుకున్నారు. బట్ తను ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్న కుక్ కదా, సో ఆల్రెడీ వీళ్ళంతా ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్స్ కాబట్టి ఇక వాళ్ళకి రావడంలో తప్పేమీ లేదు. బట్ యష్మి చాలామంది మనసులను గెలుచుకునింది, అది మాత్రం చాలా హ్యాపీగా అనిపించింది. తనని షోలో చూడడం చాలామందికి చాలా హ్యాపీనెస్ని కూడా ఇచ్చింది. నిజంగానే తను ఇక ధైర్యంగా ప్రతి షోలో పాల్గొంటే నిజంగా చాలా బాగా అనిపిస్తుంది. అందరికీ కనిపెడుతున్నప్పుడు అంటే కనిపిస్తూ ఉన్నప్పుడు కొన్ని ఈవెంట్స్లో అందరూ కూడా తనని చూసి ఇష్టపడడం మొదలు పెడతారు. నిజంగా తన బిహేవియర్ని చూసి నిజంగానే తను మంచి అమ్మాయి, సో అర్థం చేసుకున్న వాళ్ళకి మంచి అమ్మాయి, లేదంటే ఎవరిష్టం వాళ్ళది. సో ఈసారి షో కోసం నేనైతే చాలా అంటే చాలా ఎదురు చూస్తున్నాను. మరి మీరు కూడా ఎదురు చూస్తుంటే ఈ వారం శనివారం ఆదివారం తప్పకుండా Cooku with జాతిరత్నాలు చూసి హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.